శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. నాకు ఈ వాట్సాప్లో ఈ కథానిక వచ్చింది, నాకు చాలా నచ్చింది, బాగుంది అనిపించింది. నేను చదివి వినిపిస్తాను మీకు. మీ తాలూకు అభిప్రాయం కూడా చెప్పండి. అంటే కొడుకు తండ్రి పట్ల ఎలాంటి భావంతో ఉంటాడు అనేది, తర్వాత తండ్రి తాలూకా ప్రేమను ఎలా అర్థం చేసుకుంటాడు అనేది ఈ కథానిక తాలూకా సారాంశం. నేను చదివి వినిపిస్తాను చూడండి. తండ్రి ఆలోచన ప్రగతికి పునాది. ఓయ్, రూములో నుండి వెళ్ళేటప్పుడు ఫ్యాన్ ఆపాలని తెలియదా? కరకుగా ఉన్న నాన్న గొంతు విని స్విచ్ ఆఫ్ చేసి వచ్చా. డ్రాయింగ్ రూమ్లో ఎవరూ లేకపోతే టీవీ దేనికి? అది కూడా ఆఫ్ చేయమని చెప్పాలా ప్రత్యేకంగా? మళ్ళీ అదే గొంతు. విసురుగా టీవీ ఆఫ్ చేసి టేబుల్పై ఉన్న ఫైల్ తీసుకుని బయటికి నడిచా. ఎందుకు ఇలా అవుతున్నారు నాన్న? ప్రతి దానికిను కోప్పడ్డం, చిరాకు, అసహనం. ఇంత చిన్న విషయాలు కూడా పెద్దగా అరవడం. తానే ఫ్యాను టీవీ స్విచ్ ఆఫ్ చేయొచ్చుగా, నన్నే పురమాయించడం దేనికి? ఈ మధ్యన చాదస్తం ఎక్కువ అయిపోతుంది ఈయనకి. ఇంకా నా వల్ల కాదు ఈ అసహనం భరించడం. ఎలా అయినా ఇల్లు వదిలిపోవాల్సిందే, ఈయన గారి బాధ నుండి విముక్తి పొందాల్సిందే. ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉంది, లేట్ అవుతున్నా అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా తిట్టిపోస్తున్నాడు. దేవుడా, ఎలాగైనా ఈ ఉద్యోగం వచ్చేటట్లు చూడు తండ్రి. ఎలాగోలా ఇంటి నుండి బయటపడిపోవాలి, లేకపోతే ఇంకా నాన్న విసుగు, కోపం, ఇన్ని చిరాకు, ఇంకా కొన్నాళ్ళు భరిస్తే నాకు పిచ్చెక్కుతుంది. మనసులో ఫ్రస్ట్రేషన్ తన్నుకొచ్చేస్తుంది నాకు. అంతలా టార్చర్ చేస్తున్నాడు నాన్న. సంపాదన లేదు, ఇల్లు వదిలి బయటకు పోలేనని అలుసు. ఏదడిగినా ఇప్పుడొద్దు, తర్వాత చూద్దాం నాంచడం తప్ప ఇంకేమీ తెలీదు. ఏదో ఈరోజు ఓ 500 రూపాయలు ఇచ్చాడు ఇంటర్వ్యూ అని. బస్సు కోసం వెయిట్ చేశా, రావట్లేదు. ఇంకా లాభం లేదని ఆటోలో బయలుదేరి సరైన సమయానికే చేరుకున్నా. చాలా పెద్ద భవనం. గేటు దగ్గర ఎవ్వరూ లేరు. అడ్డదిడ్డంగా ఉన్న గేటును దాటి పొందిగ్గా మళ్ళీ చేరవేశా. లోన భవనం వరకు మంచి రహదారి. ఆ రహదారి చుట్టుపక్కల మంచి పూల మొక్కలు, డీసెంట్గా చాలా బాగుంది. మొక్కలకు నీళ్లు పోసే పైపు రహదారిపై పడి నీళ్ళన్నీ పోతున్నాయి. మాలి ఎక్కడ చచ్చాడో, చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. చిరాగ్గా పైపు తీసి మొక్కలపై పెట్టి ముందుకు నడిచా. రిసెప్షన్లో ఎవ్వరూ లేరు, ఒక బోర్డు తప్ప. అందులో 3 అంతస్తులో ఇంటర్వ్యూ అని రాసి ఉంది. తడిగా ఉన్న బూటు కాళ్ల ఫ్రంట్ చూస్తూ మీదకు వెళ్ళబోయి ఆగా. డోర్ మేట్ పక్కనే తిరగేసి పడి ఉంది. అప్రయత్నంగా దాన్ని సరిచేసి బూట్లు దానిపై తుడిచి పై అంతస్తులకి వెళ్ళా. ఇంటర్వ్యూ రూము చాలా హడావిడిగా ఉంది. చాలామంది వచ్చారు. 2 సెక్షన్లో కూర్చున్నారు. ఒక సెక్షన్ ఖాళీ అయింది. రెండో సెక్షన్లో కూర్చున్న నాకు ఖాళీ అయిన సెక్షన్లో ఫ్యాన్లు తిరుగుతూ కనిపించాయి. నాన్న మాటలు చెవిలో జోరీలాగా కనిపిస్తున్నాయి, ఫ్యాన్ ఆపు అని.
నాన్న సౌండు. చిరాగ్గా ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నా. ఒక్కొక్కరే బాస్ రూమ్లోకి వెళ్ళి అటు నుంచి అటే వెళ్తున్నారు. ఇంతమందిలో నేను సెలెక్ట్ కావడం కల్లా అని ముందే డిసైడ్ అయిపోయానేమో, టెన్షన్ లేదు, చిరాకు తప్ప. ఇంతలో నా టర్న్ రానే వచ్చింది. లోపల సూట్లో నలుగురు కూర్చుని ల్యాప్టాప్లో ఏదో సీరియస్గా చూసుకుంటున్నారు. నన్ను కూర్చోమని కూడా అనలే. సర్టిఫికెట్స్ ఫైల్ అందించినా తీసుకోలే. ఒక ఆయన పేరు అడిగాడు, అంతే. ముక్తసరిగా చెప్పా. రెండో ఆయన చెప్పాడు, your interview is over, you can go. కోపం తారాస్థాయికి అంటుకున్న వేళ మూడో వ్యక్తి ఒక కవర్ అందించి చెప్పాడు, కంగ్రాట్స్, you are selected, ఇది మీ అపాయింట్మెంట్ ఆర్డర్. నిశ్చేష్టుడైపోయాను నేను. అప్రయత్నంగా అడిగేశా, కానీ మీరు నన్నేమీ అడగలేదు కదా. నాలుగో వ్యక్తి తన ముందున్న ల్యాప్టాప్ నా వైపు తిప్పి చూడమన్నట్లు సైగ చేశాడు. అందులో ఉన్నది నేనే. గేట్ను పొందిగ్గా పెట్టడం నుంచి పైపు నీళ్లలో పెట్టడం, డోర్ సరిగ్గా వేయడం, ఫ్యాన్ స్విచ్లు ఆఫ్ చేయడం అన్నీ సీసీ కెమెరాలో రికార్డింగ్ అయ్యే ఉన్నాయి. మొదటి వ్యక్తి చెప్తున్నాడు నెమ్మదిగా, మాకు క్వాలిఫికేషన్తో పాటు మనిషికి ఉండాల్సిన కనీస బాధ్యతలు కూడా కావాలి. ఇవన్నీ ఇంటర్వ్యూలో ఒక భాగమే. అందులో మీరు నెగ్గారు. ఆనందంతో నోట మాట రాలేదు. బయటకు వచ్చేసాక కాస్త తేరుకున్నా. సడన్గా చెల్లుని చెంప మీద కొట్టినట్లు నాన్న తన మాటలు గుర్తుకొచ్చాయి. అంతే, నాన్న నన్ను బాధ్యతాయుతంగా ఉండడానికి ఇలా అంటుంటేవాడా? ఎంత అపార్థం చేసుకున్నా నాన్న నిన్ను. కళ్ళంట నీళ్లు తిరిగాయి. రాయిలాంటి నన్ను అందమైన శిల్పంగా మార్చడానికి ఉలితో కొట్టిన దెబ్బలే అవి. నొప్పి ఫీల్ అయ్యానే తప్ప నాలో వచ్చిన అందమైన మార్పు గమనించలేకపోయా. అమ్మ తన ప్రేమతో లాలించి పెద్ద చేసి అమృత హృదయరాలుగా మదిలో నిలిస్తే, నాన్న తన ప్రేమని గుండెలో దాచుకుని కరకుగా నా భవిష్యత్తుని షేప్ చేస్తూ తను మాత్రం నా దృష్టిలో గుండె లేని పాషాణంలా గుర్తించబడుతున్నాడు. అమ్మ ప్రేమను గ్రహించగలుగుతున్నాం, నాన్న ప్రేమ వేరెవరో చెప్తే గానీ గుర్తు చేస్తే గానీ గ్రహించలేం. బాల్యంలో నాన్న ప్రేమ అనిర్వచనీయంగా, యవ్వనంలో విలన్గా, షాడిస్ట్గా పోయిన తర్వాత కానీ మనల్ని మలచిన ఒక గైడ్గా భావించగలమే తప్ప నిజంగా అర్థం చేసుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించాం. తండ్రి లేకపోతే కూతురు వద్దనైనా తల్లి ఉండగలదు, కానీ తల్లి లేకపోతే తండ్రికి కూతురు వద్ద కూడా ఉండడానికి వీల్లేని దుస్థితి, ఒంటరిగానే ఉండిపోవాలి. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఫోటోకు దండేసి నమస్కారం పెట్టే బదులు బ్రతికుండగానే తండ్రిని అర్థం చేసుకుని అతనిని నొప్పించకుండా ఉండే మహానుభావులందరికీ హృదయపూర్వక అభినందనలు. చూసారా, అంటే తల్లి ప్రేమ మనకి బయటికి కనపడుతుంది. ఇప్పుడు ఒక పిల్లలకి ఫోన్ చేసిన పిల్లలు తల్లితోనే ఎక్కువ మాట్లాడతారు. వాళ్ళు అనుకుంటారు, నాన్న ఎప్పుడూ మాట్లాడేంటమ్మా, నాన్న ఎప్పుడూ బిజీగా ఉంటారు అని అనుకుంటారు. కానీ తల్లిని అడుగుతాడు, ఏం పిల్లలు ఫోన్ చేశారా, వీళ్ళు అనుకుంటారు నాతో ఎప్పుడు మాట్లాడేంటి అని. కానీ తండ్రికి కొడుకుకి అమ్మే వారధి, సారథి. ఎందుకు ఇది నాకు చాలా నచ్చింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తల్లిదండ్రులు, ఇలాంటి పిల్లలు, అర్థం చేసుకునే పిల్లలు ఉన్న అందరికీ కూడా ఆశీర్వచనాలు, అభినందనలు. ఈ తండ్రులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, నమస్కారములు. హరే కృష్ణ. ఇది మీకు చదివే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా.